కన్యా రాశి వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపారాలలో అనుకూలమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. కొత్త ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఆరోగ్య నిమిత్తం కొన్ని కొత్త ఆలోచనలు, కొత్త వైద్యుని వెతుక్కునే విధంగా మార్పులు ఏర్పడవచ్చు. నూతన ఒప్పందాలు, నూతన ఆలోచనలను ప్రవేశపెట్టే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. మనకి తెలిసినటువంటి అంశాలైతే మనం ముందడుగు ధైర్యంగా వేయచ్చు. మనకి తెలియనటువంటి అంశాలు కాబట్టి కాస్తంత ఆలోచించి తెలుసుకున్న తర్వాత ముందడుగు వేయగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. దూర ప్రాంత ప్రయాణాలు అంతంతపు మాత్రం ఫలితాలని అందజేస్తాయి. అనారోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం స్త్రీలకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. రాజకీయాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ రాజకీయాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. ఒకానొక సందర్భంలో మనకి ఇదంతా కూడా అర్థం కావట్లేదు అన్న పరిస్థితి నుంచి ఏం జరుగుతోంది, ఎలా జరుగుతోంది, ఎలా వెళితే పని అవుతుంది అన్నటువంటి పూర్తి స్థాయి అవగాహనని అందుకోగలుగుతారు, సాధించగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలలో అసౌకర్యానికి గురయ్యే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. పిల్లల పట్ల అంకిత భావంతో ఉంటారు. వాళ్ళ యొక్క భవిష్యత్తు కోసం మీరు అధికంగా ఆలోచించే విధంగా పరిస్థితులు ఉంటాయి. నిశ్చింతగా ఉండవలసినటువంటి పరిస్థితులు వాతావరణంలో కూడా అధికంగా ఆందోళన పడటము, ఎక్కువగా ఆలోచించడము, అభద్రతా భావం ఎక్కువగా ఏర్పడుతుంది. ఈ విషయాలలో మాత్రం ఖచ్చితంగా స్నేహితుల సలహాలు కానీ అయిన వాళ్ళ సలహాలు కానీ పాటించండి. వాళ్ళు చెప్పినంత మేరకు మీరు వినగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. 100 రావాల్సిన దగ్గర 90 వచ్చినప్పటికి ఏమాత్రం నష్టం లేదు. ఇది గ్రహించి మెలగండి. ఆ 90 వచ్చినప్పటికీ మనం సంతోషపడలేకపోతే అది మన యొక్క అనారోగ్యము, మనం ఆనందపడలేకపోతున్నామన్న అంశము. కానీ ఈ యొక్క అంశాలు కష్టపడి సంపాదించుకున్న వాళ్ళకి మాత్రం సంతోషాన్ని అందివ్వాలి కదా. మంచిది నాయన 90 వచ్చాయి కదా, బాగుంటుందిలే నీ భవిష్యత్తు అని మనం అనగలిగితే వాళ్ళకు కూడా కాస్తంత కడుపు నిండుగా ఉంటుంది. మనం కష్టపడ్డాము, 100కు 100 రాలేదు, సరే రాలేదని చెప్పనని ఏమి అనకుండా 90 వచ్చాయనైతే గుర్తించారు కదా అని వాళ్ళకు కూడా సంతోషంగా ఉంటుంది, కడుపు నిండుగా ఉంటుంది. ఇది గ్రహించి మెలగండి. ఎవరికో 100కు 100 వచ్చాయి, మంచిది, సంతోషము. మన పిల్లలకి రాలేదు, మహా మంచిది, ఏమి ఇబ్బంది లేదు. ఈ రకంగా ఆలోచించగలిగితే మీ ఆరోగ్యాన్ని, మీ పిల్లల ఆరోగ్యాన్ని కూడా మీరు సంరక్షించిన వాళ్ళు అవుతారు. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో విజయాన్ని సాధించగలుగుతారు. అన్ని రకాలైనటువంటి ఆలోచనలు ఉన్నప్పటికీ వాటిని కంట్రోల్ చేసి చక్కగా మీరు అనుకున్నటువంటి స్థాయికి చేరుకోవడం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. ఈ వారం కన్యా రాశి వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ లక్ష్మీ తామర ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. అదేవిధంగా గుగ్గిలము, దైవికం పొడితో ధూపం వేయండి. నర్మదా నది పుష్కరాలు నడుస్తున్నందున ఖచ్చితంగా పితృదేవతల కార్యక్రమాలని చెయ్యండి. అవకాశం ఉన్నవాళ్ళు నదీ స్నానం చేసిన తర్వాత పితృదేవతల కార్యక్రమాలు అంటే పితృపాష్పత హోమం కావచ్చు, లేదా స్వయం పాకాన్ని ఇవ్వటం, ఇతరితర పితృ కార్యక్రమాలను జరిపించండి. తద్వారా విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.